అడ్వాన్స్డ్ క్లినిక్ పెయిన్యం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్ ఫైవ్ వన్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు నలభై ఐదు సంవత్సరాలుగా ఎంతో మందికి శ్రీ విద్యా ఉపాసన గురించి శిక్షణ ఇచ్చిన వారు శ్రీ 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 గురు కరుణామయ్య గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఆధ్యాత్మికంగా మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు నగల విషయానికి వస్తే ఆడవారికి నగలు ఆభరణాలు అంటే చాలా పిచ్చి ముఖ్యంగా పాతకాలంలో తీసుకుంటే గనక ఏడు వారాల నగలు అని చెప్పి వంశ పారంపర్యంగా వస్తుంటాయి అని కూడా వింటుంటాం మేమైతే ఇప్పుడు సినిమాల్లో వినటం ఇదంతా ఏడు వారాల నగలు మా అమ్మవి మా అత్తయ్యవి తర్వాత మాకు వచ్చాయి ఇలా వినటం కానీ మేమైతే చూడలేదు కానీ పాతకాలంలో ఇలాంటి ఆచారం ఉండేది అని చెప్పి విన్నాం అయితే ఇది కూడా ధార్మికంగా ఏమైనా ప్రయోజనం ఉందా అలా ఒక ఆధ్యాత్మికంగా ధార్మికంగా ఆలోచించే ఈ సాంప్రదాయాన్ని పెట్టారా ఎలా వచ్చింది గురుగారు ఏడు వారాల నగలు అనే కాన్సెప్ట్ చెప్పనా మీకు అసలు చెప్పండి బంగారం ధర ఎంతో తెలిసే కూడా ఈ క్వశ్చన్ అడగచ్చా మీరు బంగారు గుండెలు గుబేలు అంటాయి ఒక నగదు బంగారం ఉంది అవును ఎక్కడి నుండి మొదలెట్టాలంటే మనిషికి ఆధ్యాత్మికంగా ప్రాపంచికంగా ముందుకెళ్లాలంటే రంగు తను వేసుకున్న బట్టలు తను ధరించి లోహం బంగారం వెండి ధరించి చోటు చోటు అంటే అంటే ఏ ప్రదేశంలో ధరిస్తున్నారు ఇక్కడ ఇక్కడ ధరించే రోజు ఏ రోజు ఏ రంగు ఏ లోహంతో చేసింది ఇదంతా కూడా లోహ శాస్త్రం సాముద్రిక శాస్త్రం చాలా శాస్త్రాలు ఉన్నాయి సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత అని లలితాసర చెప్తారు సర్వాభరణ భూషిత అన్ని ఆభరణాలు అలా చేసేది పూర్వకాలంలో ఆడవాళ్ళు ఏడు వారాలు నగలు వేసుకున్నారంటే ఏడు గ్రహాలకి దాన్ని అనుసంధానం చేసేవారు అంటే ఈ రంగు వేసుకుంటే ఆ గ్రహం యాక్టివేట్ అవుతుంది అని నమ్మకం నిజం కూడా ఉంది అంటే ఆదివారంతా మొదలట్టి కెంపులు కొంచెం ఎరుపు రంగులో ఉంటాయి కదా ఆ కెంపులతో ఉన్నటువంటి దుద్దులు కానీ హారాలు కానీ ధరించి సూర్యుడిని యాక్టివేట్ చేసుకుంటారు అంటే ఏమిటంటే నిజంగా అక్కడ సూర్యగ్రహం ఉంది చంద్రగ్రహం ఉంది దానికన్నా ఒక ఎనర్జీ చాలాసార్లు చెప్తాను మీకు భగవంతుని గురించి అర్థం చేసుకోవాలంటే ఒక బ్రాడ్ ఎనర్జీ ఆ ఎనర్జీలో కొన్ని పాకెట్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ సూర్యుడి సంబంధించిన ఎనర్జీని నేను ట్యాప్ చేయాలంటే ఈ ఎరుపు రంగుతోటి నేను ట్యాప్ చేయొచ్చు కెంపులు నేనేనంటే ఆడవాళ్ళు ఆభరణాలు వేసుకుంటారు దానివల్ల ఏమిటి అంటే సూర్యుడు ఏంటి చైతన్య స్వరూపం ఎప్పుడు యాక్టివ్గా కాంతివంతంగా ఎక్కడ నీరసం లేకుండా పొద్దున్నీ ఆ రోజుల చాకరీ ఎక్కువ ఉండేది కదా గుండెలు గుండెలు చేసుకోవడం ఆ ఓపిక ఆ చైతన్యము వచ్చేది శరీరం కాంతివంతంగా ఉంటుంది అందుకే ఇక్కడ కూడా ఇక్కడ పల్స్ అంటారు ఈ పల్స్ ప్రదేశంలో బంగారం ఉండాలంటారు కెంపుల సంగతి వదిలేండి బంగారం ఉంటే ఈ బంగారము సూర్యుడికి కనెక్ట్ అవుతుంది వెండి చంద్రుడికి కనెక్ట్ అవుతుంది రాగి మార్స్కి కనెక్ట్ అవుతుంది ఇంకపోతే కంచు బుధగ్రహానికి కనెక్ట్ అవుతుంది ఇలాగ ఒక్కొక్క ఇది ఒక్కొక్క తగరం బృహస్పతి కనెక్ట్ అవుతుంది సీసం ఏమో శుక్రుడు కనెక్ట్ అవుతుంది ఇనుము రాహు శని రాహు వాటి పంచ లోహాలకేతు ఇలాగ లోహాలు కనెక్ట్ అవుతాయి ఆ రకంగా చూస్తే ఇక్కడ పల్స్ పాయింట్లో బంగారం ఉంటే అసలు మీ ఇంట్లో మీ వారికి చెప్పాలి మీ ఇంట్లో లక్ష్మి కలకళలు ఆడుతూ డబ్బులు తోగాలి అంటే ఆడవాళ్ళకి ఎక్కడ నగలు వేయించాలో ఆ పురుషుడికి తెలియాలి అసలు ఇక్కడ మంచి బంగారు నగలు వేసుకుంటే ఈ పల్స్ పాయింట్ లో సూర్యుడి కనెక్ట్ అవుతుంది అంచేత ఆది కెంపుల్లో చేసుకునేటప్పటికి ఇంకొంచెం పవర్ఫుల్ గా ఉంటుందని ఆ చైతన్యం కోసం ఆదివారం నాడు కెంపులు ఇప్పుడు మనం ఆభరణాల్లో ఏదైతే కెంపు పచ్చ అని స్టోన్స్ చూస్తున్నామో అదే కదా పోతే సోమవారంకి వచ్చేటప్పటికి చంద్రుడు ఆ చంద్రుడిని కనెక్ట్ చేయాలంటే తెలుపు తెలుపు అంటే ముత్యం అవును చంద్రబాబు మనసోజాత చక్షో సూర్యోజాయత అని చెప్తారు అంటే చంద్రుడు మనస్సుకి అధిపతి అంచేత అత్తగారు వాళ్ళు కంబైన్డ్ ఫ్యామిలీస్ కదా ఇంత గొడవలు భరించాలంటే మనశ్శాంతి ఉండాలి మనస్సు కుదురుగా ఉండాలి ఆ రోజుల్లో ఆడవాళ్ళకి అంటే మనస్సుని నేను కంట్రోల్ చేసుకోవాలి అంటే చంద్రుడు కనెక్ట్ అవ్వాలి కాబట్టి ముత్యాలతో చేసిన బంగారాభరణాలు ఆ రోజు వేసుకునేవారు సోమవారం నాడు ముత్యాలు ఇకపోతే మంగళవారం నాడు వస్తారు ఇక్కడ ఏంటి పగడాలు అది మార్చ్ అంటే అంగార గ్రహానికి కరెక్ట్ అవుతుంది అదేంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలి ఇది చాలా అవసరం అవసరం అందులో ఆడపిల్లకి అత్తారింట్లో ఎలా మాట్లాడాలో తెలియదు అసలు నా దృష్టిలో అంటే జ్యోతిష్కులు అందరూ తిరతారేమో గానీ కుజదోషం అంటే అబ్బాయికైనా అమ్మాయికైనా అబ్బాయికైనా అమ్మాయికైనా ఎలా మాట్లాడాలో తెలియదు వాళ్ళకి కుజతోషం ఉన్న వాళ్ళనే చేయాలంటాడు అంటే దొందు దొందు పడి ఉంటారు మూల వీడికి తెలియదు ఆవిడికి తెలియదు ఈ మాట్లాడడం తెలియకుండా వాడు వద్దండు రైతు నొక్కి పేడ అంతే కదా ఈ రకంగా లాజికల్ గా నాకు కంక్లూడ్ బాగానే ఉంది అనిపించింది అందు పగడాలు పెట్టుకుంటే అది మార్స్ కి యాక్టివేట్ చేసి అది మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా మాట్లాడాలి నలుగురితో ఎలా ఉండాలి దానికోసం పెట్టుకునేవారు ఇకపోతే మంగళవారం అయిపోయింది బుధవారం నాడు పచ్చలు పచ్చళ్ళు అంటే సస్యశ్యామలం అంటారు కదా బుధుణ్ణి యాక్టివేట్ చేయడానికి పచ్చలు విడదేస్తారు పచ్చలతో దానివల్ల ఏంటంటే ఆ ఇంట్లో ఎప్పుడు సస్యశ్యామలంగా ఉండి లక్ష్మీ కటాక్షం కూడా ఉంది పిల్లలకి తెలివితేటలు చాలా అభివృద్ధి చెందుతాయి అంటారు నాడు పచ్చలేకపోతే గురువారం పగడాలతో చేసింది వేసుకుంటారు అది బృహస్పతి బృహస్పతి తెలుసు మీకు హయ్యర్ నాలెడ్జ్కి సంకేతం ఆధ్యాత్మికంగా మనకు కుదురుగా ఒక ధ్యాస ఏర్పడాలన్నా కూడా సర్వతోముఖాభివృద్ధి అంటారు ఆల్రౌండ్ ప్రాస్పరిటీ అంటే అటు ఇహము పరము కూడా ఇచ్చేది ఈ పగడపు వేసుకుంటే పగడాల దండ సాధారణంగా అనుకుంటారు అందరూ పగడాలు దండ సన్యాసులు వేసుకుంటారేమో అన్ని వదిలేసిన వారు రంగు చూసి అనుకుంటారు కానీ అది బృహస్పతి అక్కడే ఉన్నాడు కుబేరుడు కూడాను అంటే ఏంటి జ్ఞానము ఉంది డబ్బు ఉంది ఇహము పరము రెండు అక్కడే ఉన్నాయి ఉత్తర స్థానంలో ఆ రకంగా పగడా వేసుకుంటారు ఇంక పోతే శుక్రు అన్నాడు వజ్రాలతో చేసిన నగలు వేసుకునేవారు అది శుక్రుడేవుడు భోగకారకుడు ఉన్నది పది రూపాయలైనా పది రూపాయలు అనుభవిస్తే అది భోగమైన దృష్టిలో కోటి ఉండి ఇంకో లక్ష కోసం తయడైతే వాడు బిగారు అనమాట అంచేత ఉన్న సంసారంలో ఒక గది అయినా రెండు గది అయినా చక్కగా నీట్ గా పెట్టుకుంటూ భోగంగా ఉండేటట్టు భోగాన్ని అనుభవించేటువంటి తృప్తిగా అనుభవించి తృప్తిగా ధర్మరాజు చెప్తారు చూడండి యక్షుడు కృష్ణ ప్రపంచంలో ఎవడు బాగా ఆనందంగా ఉన్నవాడు అంటే తృప్తి గలవాడు అని చెప్తాడు ఆ తృప్తి భోగము ఇచ్చేది శుక్రుడు చివరిగా శనివారం నాడు తోటి ధరించిన ఒదిగిన నగలు నీలమణులు అంటారు అది మన ఎవరికి శనీశ్వరుడికి కనెక్ట్ అవుతుంది అంటే ఏంటి విఘ్నాలన్నీ ఒక శనిశ్వరుడు అంటే ఏంటి చిన్న పనికి ఎక్కువ కష్టపడటం ఎంత చిన్న పనే సరే ఓ పట్టాన్ని అవస్ట్ పోన్ అయిపోతూ ఉంటే ఎక్కువ కష్టపడతాయి శారీరక శ్రమ కలిగించేవాడు అని చెప్పి ఆ విజ్ఞానం తొలగి అనుకున్న పనులన్నీ అవ్వడానికి ఈ వారా ఇది ధరించేవాడు కాకపోతే ఇలా ఏడు వారాలు ఏడు నగలు ధరించేవాడు ఆ రోజుల్లో ఆ నగలు ధరించారంటే కేవలము నగ ధరించడమే కాదు ఆ నగ నాకు ఏది ఇస్తుందో దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించేవారు బట్ ఈ రోజుల్లో నేను చెప్పానంటే ప్రతి ఒక్కళ్ళు అయితే అమ్మ నాకు ఏదో చేస్తుంది అదొచ్చు అనుకుంటే రాదది ఆ రోజుల్లో జీవులకి ఈ రోజు జీవులకి తేడా ఏమిటంటే వాళ్ళు దేన్ని ఉపాధి మీద జీవితాన్ని ఆధారపెట్టుకోలేదు అదేమిస్తుందో చూసి దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించేవారు కాబట్టి ఉమ్మడి సంసారం అయినా సరే ఉమ్మడి కుటుంబాలైనా సరే ఒక్క మనిషిని ఎగ్గుకుంటూ వచ్చిందంటే కారణం ఏడు వారాల నగలు కొంతవరకు దోహదపడ్డాయి ఏడు వారాల నగలు ధరించి ఆ గ్రహాలకు కనెక్ట్ అయింది వాటి జపం కూడా చేసుకునేవారు అతి మెయిన్ ఉక్తి నగలు ధరించడమే కాదు ఏడు వారాల నగలు అంటే అదొక సరదా నాకు ఈ నగలు ఉన్నాయని అప్పుడు బంగారం కూడా ఎంత ఉండేదండి ఇంత ఖరీదు కాదు అఫ్ కోర్స్ ఆ రోజుల్లో ఆ అప్పట్లో రూపాయ కదా గురువు అదే సంపాదన కూడా తక్కువే కానీ ఇతరమైనటువంటి మనకి ఖర్చులు లేకపోవడం వల్ల వెసులుబాటుగా ఉండేది ఎంత ఈజీగా మనం సంపాదిస్తున్నామో అంత ఈజీగా ఖర్చు పెట్టేస్తున్నాము అంత రేట్లు ఎక్కువ అయిపోయినా ఏడు వారాల నగలు వేసుకున్నా వేసుకోకపోయినా ఒక్క వారం నగ ఓ ముత్తిపుల్సేసుకుంటే మనకి చాలు ఈ రోజుల్లో ముత్యం దేనికి కనెక్ట్ అవుతుంది చంద్రుడు ముందు మైండ్ కంట్రోల్లో ఉంటే మొత్తం సగం గొడవలు వదిలిపోతాయి మిగతా అన్నీ అంతే ఆ రోజుల్లో ఏడు వారాల నగలు సాగింది ఈ రోజుల్లో నగల మీద దృష్టి పెట్టకుండా ఒక ముత్యపు కొలుసో ఏదో ఒక్క నగ ధరించి ఏడు వారాల నగలు ఇచ్చే జ్ఞానాన్ని మనం ఇప్పుడు ప్రతిరోజు మనం పాటించగలిగితే సంసారాలు బాగుంటాయి గురువుగారు ఇప్పుడు ఏడు వారాల నగల్లో కూడా మీరు చెప్పిన ప్రతిదీ కూడా ముత్యం పగడం ఆ వజ్రం అని చెప్పి రకరకాలుగా కెంపులు ఇలా రకరకాలుగా ఉన్నాయి కదా అయితే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే స్టోన్లకు ప్రాధాన్యత కన్నా కూడా ఎక్కువగా బంగారంతోనే అమ్మవారుల రూపాలు ఎక్కువగా చేయటం అయితే చూస్తున్నాం లక్ష్మీ అమ్మవారిదని గణపతిదని ఎవరి ఇష్ట దైవం అయితే అది అట్లా రూపం అమ్మవారిది కానీ స్వామివారిది కానీ చేయించి మనం ఒంటిపైన ధరించడం కరెక్టే అంటారా ఒక రకంగా కరెక్టు ఒక రకంగా తప్పు ఏంటంటే నా ఒంటి మీద అమ్మవారు ఉంది అని ధ్యాస ఉంటే అమ్మో నేను ఇలా శుచిగా ఉండాలి శుభ్రంగా ఉండాలి అలాంటి పనులు చేయకూడదు ఇలాంటి పని చేయకూడదు ఒక జాగ్రత్త ఉంటుంది నాకు స్థానంలో లక్ష్మీదేవి అందుకే పూర్వకాలంలో దేవుళ్ళ పేర్లు ఎందుకు పెట్టేవారు అంటే మహాలక్ష్మి అంటే మహాలక్ష్మి పెద్ద బొట్టు పెట్టుకుని ఆభరణాలు పెట్టుకుని చింపు చుట్టు చేసుకుని బొట్టు లేకుండా ఉంటే మహాలక్ష్మి పేరు ఏంటి అంచేత ఒక పేరు నీ బాధ్యతను గుర్తు చేసే విధంగా అది పెట్టేవాడు అలాగే ఈ ఆభరణాలు ధరించి ఒక డాలర్ ఏదో పెట్టుకున్నారనుకోండి అమ్మో అమ్మవారి ఇక్కడ ఉంది అన్న ధ్యాస ఉంటే పర్వాలేదు కానీ అది ఉండట్లేదు ఎంత పెద్ద డాలర్ ఎంతమంది చూపిద్దాము అన్న దృష్టితో వెళ్తుంటే తప్పే మరి అలాంటి దృష్టి ఉన్నప్పుడు తప్పే కానీ ఇప్పుడు నా చేతికి వెంకటబాబు ఉంగరం ఉంది ఒక రకంగా అసలు నేను ఆభరణాలు పెట్టుకోను నా శిష్యురాలు ఎవరు వెళ్ళిపోయారు ఆవిడ ఆవిడ జ్ఞాపకార్థం ఆవిడ ఆవిడ నాకు గురువుగారు నా గురించి నాకు పుట్టినరోజు పెట్టుకోండి నేను ఎప్పుడు వెళ్ళిపోయినా నా గుర్తుండాలన్నారు ఎందుకన్నారో తెలీదు ఆవిడ వెళ్ళిపోయారు అందుకోసం పెట్టుకుంటున్నాను ఇదేంటంటే ఇప్పుడైనా చూసుకుంటే వెంకట బాబు ఉన్నారు అని ఇది తలకిందులుగా ఇలా ఉంటే చెయ్యప్పుడు ఇలాగే ఉంటుంది కాబట్టి సరైన నిలువుగా ఉండాలి ఇలా పెట్టుకోకూడదు ఆయన తలకిందులుగా ఉంటాడు అన్న ప్రాణంతో ఉన్న భావం ఉంది కాబట్టి నాకు ఇది ఉపయోగపడుతుంది ఓకే ఓకే అంతేగాని ఏ పని చేసినా సరే ఇలా చూసుకుని ముద్దు పెట్టుకోడాలు ఈ సినిమాలో కామెడీ యాక్టర్లు చేస్తారు నేను అలాంటివి చేయాల్సిన అవసరం లేదు పెద్ద మనం ఇలా ఇలా అనుకుంటాం అది ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కాబట్టి కళ్ళకొద్దుకోండి పొద్దున్నే లేవగానే మంచి అంతే మంగళసూత్రం కళ్ళకద్దుకుని అలవాటు ఆ రోజుల్లో మా అమ్మకుండేది ఇప్పుడు కనీసం మెడలో వెళ్లాడి ఆ లక్ష్మీదేవిని అయినా సరే కళ్ళకొద్దుకొని పొద్దున్నే లేచి ఆ లక్ష్మీదేవిని చూసి అదృష్టం నాకు కలుగుతుంది అనుకుంటే ఈ రూపులు ధరించవచ్చు కానీ కేవలము నేను ఒక షో కోసము ఎంత పెద్ద లక్ష్మీదేవి పథకం అయితే అంత చూపిస్తున్నా అంటే అలాంటిది కాదు గురువు గారు ఇప్పుడు మీరు మంగళసూత్రం అన్నారు కదా ఇందాక మీరు చెప్పిన ముత్యము పగడము ఇవి కూడా మంగళసూత్రంలో పక్కన పూసలు గుచ్చి వేస్తుంటారు కదా ఇవి వేయటం వెనకాల కూడా ఇప్పుడు మీరు చెప్పిన గ్రహాలను యాక్టివేట్ చేయడం కోసమే ఇంకేదైనా రీజన్ ఉందా గ్రహాలు ఉన్నాయి ఒక రకంగా ఒక్కొక్క రంగు ఒక్కొక్క శుభాన్ని కలిగిస్తుంది పగడం వేస్తారు పగడం నల్లపూసేస్తారు నల్లపూసలో నీలలోహిత అన్న ఒక దేవతని ఆవాహన చేసుకుంటాం ఆ నీల లోహిత అనే దేవత కుటుంబాన్ని రక్షిస్తుంది అందుకే ఇప్పుడు పోయింది గాని కుత్తు కంచు అని ఒక ఉండేది మీ అమ్మమ్మలు అందరూ వేసుకున్న గుర్తుందా నల్లపూస ఇక్కడ ఆ పెండింటిలా కుత్తుకి తగిలి ఉంది ఎందుకు ఈ స్వరపేటి అది బంగారం తగ్గడంలో మాట తీరు బాగుంటుంది ఈ చుట్టూరా ఉన్నటువంటి నల్లపూతల వల్ల నీలలోహిత అన్న దేవత ఆ కుటుంబాన్ని రక్షిస్తుంది అన్న నమ్మకం కనీసం అది వేలాడి తీసుకున్నా కూడా నల్లపూతలు ఉంటే మంచిది ఆ రకంగా నలుపక్కడి పెట్టాడు పెట్టి ఒక పగడం ఎందుకు పెట్టాడు అంటే త్యాగగుణం వేరేలా కనెక్షను బృహస్పతి కనెక్షన్ అది వేరే విషయం మనకేంటే త్యాగ నిర ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఎప్పటికీ స్త్రీకి కావాల్సింది ఏంటి క్షమ భూదేవికి ఉండాల్సిన క్షమ అన్కండిషనల్ లవ్ అంటే గోపికి కృష్ణుడి మీద ఎలాంటి ప్రేమ ఉందో అలాంటి ప్రేమ అంతే ఇలాంటి వాళ్ళందరూ నేను వాళ్ళకి ఉన్నాయి నేను మొగాళ్ళకి చెప్తాను వాళ్ళని వదల్లేను ఎప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఆడవాళ్ళకి చెప్తున్నాను మొగాళ్ళని ఇంకా ఎక్కువ చేయాలి అసలు గోత్రం వదులుకుని పేరు వదులుకొని ఇంటి పేరు వదులుకొని మన ఇంటికి వచ్చిందంటే మెట్ మట్టెలు పెట్టేటప్పుడే కాళ్ళు పట్టుకున్నాడు మర్చిపోతున్నాడు వీడు ఫస్ట్ కాళ్ళు పట్టుకున్నాడు నా ఇంటికి వస్తున్నావు తల్లి అని అది మర్చిపోయే మనం ఆ రకంగా నల్ల పూసల వల్ల నీలలోహిత అన్నది వచ్చినట్లు ఈ పగడం వల్ల త్యాగగుణం ఇందాక చెప్పినట్టు స్త్రీకి కావాల్సింది క్షమ అన్కండిషనల్ లవ్ నిబంధన రహిత ప్రేమ తర్వాత త్యాగగుణం తనకున్న తనకున్నా లేకపోయినా త్యాగం చేసి సంసారం కోసం త్యాగం చేసే ఉంటేనే స్త్రీని శక్తి ఆదిశక్తి కింద వర్ణించాడు అందుకే స్త్రీ హోమం చేయక్కర్లేదు అన్నారు మనవాళ్ళు చెయ్యకూడదు అంటున్నారు కానీ స్త్రీ హోమం చెయ్యక్కర్లేదు రుద్రం చదవక్కర్లేదు పురుష సూక్తం చదవక్కర్లేదు ఎందుకంటే ఇది చదివితే ఏ గుణాలు అయితే అలవడతాయి అవన్నీ పెట్టుకున్నదే స్త్రీ అందుకే అమ్మవారి స్వరూపం అమ్మవారి స్వరూపం అది అంచేత మంగళ సూత్రాల మధ్యలో అది వేసినందువల్ల ఆ శక్తి వస్తుందని ఆ రోజుల్లో నమ్ముకున్నారు కాబట్టి అది ఒకదాని ఒకటి తగలకుండా కూడా అది గ్యాప్ ఇచ్చి పుట్టింటారు మెట్టింటారు అని చెప్పేసి అది మెయింటైన్ చేస్తుంది అని ఏముంటాయి అది అది కూడా ఒక ఈ వక్షస్థలాన్ని దాటి కిందకి రావకూడదు పైకి అందరికీ కనబడేట్టు ఉండకూడదు అని కొన్ని నిబంధనలతో పెట్టివారు అందుకే మంగళసూత్రం కట్టేప్పుడు ఇలాగ పట్టుకో అమ్మ అని పెళ్లి కూతురు పెట్టి తల వంచుకుంటారు అది కిందకి జారిపోకుండా అనమాట స్థానంలో ఉండాల్సినటి ఇది మంగళసూత్రం ఇంకోటి కనబడకుండా ఉండాలి భర్తకొకరికే కనబడాలి మంగళసూత్రం ఇంకోటి కనబడ ఆ రోజుల్లో ఇప్పుడు నేను కండిషన్ కింద చెప్పట్లేదు ఆ రోజుల్లో అలా పాటించేవారు అంతే అందువల్ల మంగళసూత్రం మధ్యలో పొగడము అండ్ నల్ల పూసలు వేసుకోవడం మానవాయి అయితే గురువుగారు ఇప్పుడు మంగళసూత్రం ఈ పూసలు ఇవన్నీ కలిపి కట్టేటప్పుడు కూడా చాలా మంది పసుపు తాడుకే కట్టాలి అని చెప్పి కడుతుంటారు ఈ మధ్య కాలంలో చాలా మంది ఊరికూరికే ఎవరు మారుస్తారు అని చెప్పి డైరెక్ట్ బంగారం షాప్ లోనే రాగి తీగతోటి అల్లించడం లాంటివి చేస్తున్నారు కదా అలా చేయకూడదు భార్య భర్తల బంధం ఆ దృఢం అనేది ఉండదు అలా చేయటం వల్ల అని కూడా కొన్ని మాటల్లో వింటున్నాం ఏమంటారు మీరు దాని గురించి మా అమ్మగారు రోజుల్లో పసుపు తాడుతో కట్టుకోవాడు ఆ రోజుల్లో మరి క్వాలిటీ ఆఫ్ ది తాడు బాగుందో ఏమో తెలియదు కానీ ఎప్పుడో కానీ పెరిగేది కాదు పెరిగితే పోయింది ఏముంది ఏముంది ఇంకోసారి మళ్ళీ కట్టుకునేవారు అంతే ఎందుకంటే పసుపు తాడు అన్న పేరు మనకి మొదటి నుండి ఉంది ఆ పసుపుతో ఉన్నటువంటి ఒక మంగళకరమైనటువంటి శుభం మనకి జరగాలి అనే దీంట్లో కాస్త లావుగా ఉన్న తాడు తీసుకుని దానికే కట్టేవారు మీ జ్ఞాపకం ఉందో లేదో పెళ్లిలో ముందు నెక్లెస్ లా చేసేరు అవును పసుపు పసుపు తాడు కట్టి పదహారు రోజుల పండగ తర్వాత దాన్ని తీసి మళ్ళీ పగడము అన్ని వేసి మంగళసూత్రంలా వేస్తారు అవునా కదా అప్పుడు ఎందుకు పసుపు తాడు వేయాలి నన్ను ఏదో అర్థం ఉంది కదా అంతే ఆ మంగళమైనటువంటి ఆలోచనలు రావాలి మంగళమైనటువంటి కార్యాలు జరగాలి ఇంట్లో అన్ని మంగళకరంగా ఉండాలి అన్నటువంటి ఆ ఉద్దేశంతో ఈ పసుపు తాడు నేస్తారు కదా పసుపు తాడుతో కట్టుకోవడం శ్రేష్టం అలాగని బంగారంతో కూర్చేస్తే తప్పు అని చెప్పట్లేదు ఒకటి మిస్ అవుతున్నాం అది గమనించాలి గురుగారు మనం ఎంత స్తోమత ఉన్న వాళ్ళమైనా సరే బంగారంతో రకరకాల వస్తువులు చేయించుకుంటాం తల నుంచి మనం చేతుల దగ్గర నుంచి చెవులకు పాపడ బిల్లలని వడ్డాలని రకరకాలుగా చేయించుకుంటాం కానీ కా కాళ్ళ విషయానికి వస్తే మాత్రం బంగారం పట్టీలని మెట్టలే అని ఇలాంటి కొంతమంది చేయించుకుంటారేమో కానీ అలా వేసుకోకూడదు బంగారం కాళ్ళకి అని అంటుంటారు నిజంగా అలా వేసుకోకూడదా ఎందుకని అంటారు ఇది రాజులు బంగారం మట్టి బంగారం పట్టి వేసుకుంటారు మీకు తెలుసు లేదా అవునా చాలా వరకు రాజులు వేసుకుంటారు అది వాళ్ళకి అది ఒక లక్ష్మి అక్కడ ఉన్న తప్పు లేదన్న భావం ఏమో తెలియదు కానీ మనకేమిటంటే ఇక్కడ దిగు భాగానికి కాళ్ళు అక్కడ ఈ లక్ష్మీదేవిని పెట్టుకోకూడదు బంగారం పెడు ఆ రకంగా చూస్తే వెండిలో కూడా ఉంది ఆవిడ బంగారంలో వెండిలో ఉంది ఓకే ఓకే మెట్టెలు పెట్టుకున్నప్పుడు వెండే పెట్టుకుంటాం పట్టీలు వేసుకున్నప్పుడు వెండే పెట్టుకుంటాం కాకపోతే భావన పరంగా చూస్తే ఈ వెండి అన్నవే ఈ ఇక్కడ ఉన్నట్టు శనీశ్వర స్థానం అంటారు చీలమండం అందుకే బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వస్తే కాళ్ళు కొడుక్కోమంటారు పెద్దవాళ్ళు చెప్తారు పూర్వకాలంలో బకెట్ నీళ్లు ఉండేవి మేము వచ్చి కాళ్ళు కొడుకునే లోపలికి వచ్చేవాళ్ళం కాళ్ళు కొక్కుండా లోపలికి వస్తే మా అమ్మ తిట్టేసేది అక్కడ అక్కడ తిరిగి కాడు కడుకోవాలని నాకు అర్థమయ్యేటో చెప్పింది మా అమ్మ గనుక నాకు చెప్తున్నాను ఇక్కడ చీలమణి దగ్గర శనీశ్వర స్థానం ఊరంతా తిరిగి వస్తే మీరు షూ వేసుకున్నా ఏం వేసుకున్నా సరే ఆ ఎనర్జీని మనం లోపలికి పట్టుకొస్తాం ఇంక ఇంట్లో ఏం పూజలు చేస్తే చేస్తేనేమో అంటమంగళం చేసేస్తున్నాం కదా అందువల్ల కాడు కడుక్కొని అక్కడ ఆడవాళ్ళకి పట్టీలేస్తారు అక్కడ శనీశ్వరుడు ప్రభావం రక్షించడం కోసం అని చెప్పి ఆ పట్టీ ఆ పట్టీ ప్రిఫరబ్లీ వెండి బంగారం ఒక్కొక్క దానికి కంచు మోగునట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ విశ్వం నాకు డబ్బుంది కదా అని నా గంట బంగారంతో చేయించుకున్నాను వెండితో చేయించుకుంటే ఆ పర్పస్కి ఏ లోహం అయితే చెప్పారో ఆ లోహం పెట్టడం శ్రేష్టం అంతవరకే చెప్తాను ఓకే బట్ వీళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారంటే రాజులు కదా లక్ష్మీ రూపంలో ఎలా ధరించినా పర్వాలేదన్న దీంట్లో కల్చర్ లో వచ్చిందే కానీ శాస్త్రపరంగా ఏమీ లేదు వేసుకోకపోవడమే ఉత్తమేమో వరకు ఏ లోహం ఎక్కడ ఏ పర్పస్ కోసం ఉందో దాన్ని ఆ పర్పస్ కోసమే వాడము అందుకే ఇండ్లల్లో కూడా వెండి గంట వాయించేద్దారా బాబు ఇటికి ఇంటి ఏముంటుంది అఘంగనిగా మోతే ఆ వైబ్రేషన్స్ వల్ల రాక్షస శక్తులు దూరంగా పారిపోతాయని ఆ రోజుల్లో అమ్మేవారు అలాగే గడపకు పసుపూస్తే పూస్తే ఆ శక్తులు రావు గాని ఎందుకు రోజు పసుపు అని పెయింటర్ని పూసి ఒక ఇలా ఇలా పావేసుకుంటాం మనం చూస్తున్నాం గానీ పసుపు అన్న పదార్థం మెటీరియల్ అలా వెళ్ళకుండా ఏది ఎలా శ్రేష్టమో అలా ఉపయోగించడమే కరెక్ట్ ధర్మం సంతోషం గురువు గారు నిజంగా మనం టాపిక్ ఏడు వారాల నగల దగ్గర తీసుకుంటే నిజంగా అన్ని నాకున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసేసారు మీ మాటల ద్వారా ధన్యవాదాలు